Welcome to Mega9 TV. నేను ప్రతిభ. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మున్సిపల్ అధికారులు అత్త సొమ్ము అల్లుడు దానమన్నట్టు వ్యవహరిస్తున్నారు. సాక్షాత్తు మున్సిపల్ కార్యాలయానికి ఆనుకొని ఉన్న మీ సేవా కేంద్రం భవనాన్ని ఇటీవల అద్దెకు ఇచ్చేందుకు టెండర్లు పిలిచారు. దీన్ని అల్లాడ రమణ అనే కాంట్రాక్టర్ పాటలో దక్కించుకున్నారు. అయితే అతను కేఎఫ్సీకి దాన్ని సబ్లీజుకిచ్చాడు. దీంతో KFC ఓ transformer, generator, septic tank నిర్మాణాలు ప్రారంభించింది. మున్సిపల్ కమిషనర్ ఇదంతా చూస్తూ మామూళ్ల మత్తులో దాన్ని వదిలేశారని కూటమి పార్టీల కౌన్సిలర్లు మండిపడుతున్నారు.
ఏంటంటే మీ సేవా కేంద్రం లీజుకి ఇచ్చినప్పుడు అద్దె ఎక్కడ వరకు ఇచ్చారు? లేకపోతే మున్సిపల్ ఆఫీస్ ఎంత ఇచ్చారు అద్దె? లేకపోతే మీ సేవా కేంద్రం ప్రిన్సెస్ వరకు ఇచ్చారని?
ఆయన వ్యాపారం నిమిత్తం పెట్టుకున్నటువంటి జనరేటర్ ఏదైతే ఉందో ఆ పైన పెట్టుకోవడం కోసం దానికి సంబంధించి దీని మీద షెడ్ పెట్టించారు. కానీ బిల్డింగ్ 20 సంవత్సరాలు పాత అవటం వల్ల వైబ్రేషన్ వచ్చి ఉన్నటువంటి స్లాబ్ పాడైపోయిందని చెప్పి అన్నారని చెప్తే టెంపరీ ఇక్కడ పెట్టుకోవడం పర్మిషన్ ఇచ్చాం. తర్వాత దీని మీద కూడా ఇది స్ట్రాంగ్గానే ఉంది, అది బాగాలేదు కానీ ఇది స్ట్రాంగ్గానే ఉంది. ఇక్కడ మార్చుకుంటానని చెప్పాడు ఆయన. మార్చుకోవడానికి
అలా
రూల్ ఏం లేదు.
నేను అనేది ట్రాన్స్ఫర్ ఏంటండి? అవుట్ సైడ్ జిమ్మలేదు.
ఓపెన్ ట్రాన్స్ఫర్ ప్రమాదం.
మీ ప్రిన్సెస్ అవునండి, ప్రిన్సెస్ వరకు ఇచ్చినప్పుడు ఇక్కడ రిటర్న్ ట్యాంక్ అవడం ఏంటి?
ప్రమాదం కూడా రూల్ అండి. ప్రమాదం తర్వాత
ఏది?
రిటర్న్ ట్యాంక్ తవ్వారు, ట్యాంక్ ఎందుకు తవ్వారు? మీరు ఎవరికి ఇచ్చారు? ఏ వ్యాపారానికి ఇచ్చారు? ఆ వ్యాపారస్తుడు అగ్రిమెంట్ ఎంతవరకు ఇచ్చాడు? అసలు ఇక్కడ జరుగుతున్న మరి తీసుకున్నది ఏంటి?
ఇతను లీజ్ ఏమంటే ఇతనికి లీజుకి ఎన్నాళ్ళు ఇచ్చారు?
లీజు ఎవరు తీసుకున్నారు?
ఇప్పుడు ఎవరికి ఇతను సబ్లీజ్ ఇవ్వచ్చా?
వ్యాపారం ఎవరు చేస్తున్నారు?
సబ్లీజ్ ఎన్నాళ్ళకి ఇచ్చాడు?
సప్లై ఇవ్వచ్చా? ఇస్తే ఏ వ్యాపారానికి ఇవ్వాలి?
ఎలాంటి వాడికి ఇవ్వాలి? మాకు ఇవన్నీ కావాలి.
మాకు ప్రిన్సెస్ బయట నుంచి న్యూసెన్స్ ఏంటి?
ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్
రేపు పొద్దున మీ మున్సిపల్ రేపు పొద్దున మీ మున్సిపల్ ఎంప్లాయీస్.
తీసుకొస్తారా?
నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ ప్రాంగణంలో గత కౌన్సిల్లో ఏదైతే ఇక పాత ఈ సేవ భవనాన్ని టెండర్ వేసి ఒక వ్యక్తి లీజుకు తీసుకుని అతను వేరే ఆయనకి లీజుకి ఇచ్చి ఇక మున్సిపల్ ప్రాంగణంలో దానికి సంబంధించి ఇక జనరేటర్ పెట్టిన ఒక దిమ్మ, కరెంటుకు సంబంధించి ఇంకో విషయం ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ కూడా మన చైర్మన్ గారి రూమ్ వెనకాల పెట్టడం కూడా జరిగింది. ఇది మనం ఇచ్చింది ఏంటి నామ్స్ ఓన్లీ అక్కడున్న ఆఫీసు అది ఏదైతే ఉందో దానికి ఇస్తే ఈయన ఎడిషనల్గా మా మున్సిపల్ ప్రాంగణంలోకి వచ్చి ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఈ స్టాఫ్ సైకిల్ అయితే మోటార్ సైకిల్ కానీ ఏదైనా బయటికి వెళ్ళాలన్నా ఈ వాడుకునే ప్లేస్ని ఇలా ఇష్టారాజ్యంగా అధికారులు కేవలం కమిషనర్ గారు అతను చెప్పే విధానం ఎలా ఉందంటే కేవలం ఇది మున్సిపాలిటీకి ఆదాయం కోసం నేను ఏదైనా చేస్తాననేదిగా మీకు మీడియా ముందుగా అతను ఇవ్వడం జరిగింది. మనం ఇచ్చింది ఏంటి, ఒకటి ఓన్లీ ఆ ఈ సేవా భవనాన్ని ఇచ్చాం. అది దానికి వెనక్కి వచ్చి ఇష్టారాజ్యంగా నానమ్స్ మార్చి ఇది చేయటం చట్ట విధానం. దీనికి ఒక ట్యాంక్ కూడా దీన్ని కట్టడం జరిగింది. అంటే ఆదాయం కోసం ఏదైనా చేస్తారా ఈ కమిషనర్ గారు అధికారులు? ఇదే సర్క్యులర్ బజార్ పొట్టి శ్రీరామ్ కాంప్లెక్స్ ఉంది. అక్కడ కనీసం లేడీస్ కానీ ఎవరైనా షాప్కి వచ్చిన వాళ్ళు కానీ కనీసం టాయిలెట్ కానీ యూరిన్కి వెళ్దామంటే కనీసం అక్కడ లేవు. మన అధికారులు వెళ్ళి మాత్రం నిమ్మక నీరెట్టినట్టుగా ఉంటాం. అధికారులు ఈ వసూల్లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా చేయటం, వీళ్ళ దగ్గరికి వచ్చినప్పటికి ఏమో ఇలా చేయడం అనేది చాలా దుర్మార్గం. మేము అందరూ కూడా ఇటు తెలుగుదేశం జనసేన నుంచి కౌన్సిల్ వచ్చి ఇక్కడ పరిస్థితి నుంచి దీన్ని ఖచ్చితంగా దీన్ని ఏ విధమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి కమిషనర్ గారు అనడం జరిగింది. దీన్ని తప్పనిసరిగా దీని మీద మేము ఎక్కడికైనా ఎంతకైనా వెళ్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటాం.
మున్సిపల్ ఆఫీసు పక్కన ఉన్నటువంటి ఖాళీ చేసినటువంటి మీ సేవ బిల్డింగ్లో గతంలో వేరే వ్యాపారస్తులు వ్యాపారం చేయడం జరిగింది. ఆ వ్యాపారం మధ్యలో వదిలేసి వెళ్ళిన తర్వాత కౌన్సిల్ అనుమతితోటి 3 సంవత్సరాల వరకు అల్లాడి వెంకటరమణ అని చెప్పేసి ఒక కాంట్రాక్టర్ వ్యాపారం కోసం ఇవ్వడం జరిగిందండి. నెలకి 80,000 రూపాయలు అద్దె కోసం అని చెప్పేసి. ఆ ఎగ్జిస్టింగ్ 3 ఫేజ్ మీటర్ మాత్రమే ఉంది. ఆయన చేయబోయేటువంటి వ్యాపారం ఏదైతే KFC ఫుడ్స్కి సంబంధించింది ఏదైతే ఉందో దానికి వాళ్ళు పెట్టేటువంటి మిషనరీ కానీ ఏసీలకు కానీ 75 kV transformer అవసరమైంది. అవసరమైనప్పుడు ఆ కాంట్రాక్టర్ గారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో ఆ కరెంట్ ఫెసిలిటీ మీకే ఉండిపోద్ది కాబట్టి మనల్ని కట్టమని మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ మీ వ్యాపారం కోసం మేము చేస్తున్నాం కాబట్టి ఆ డబ్బులుని మీరు చెల్లించే అద్దెతోటి ఇన్స్టాల్మెంట్ రూపంలో అయినా సరే ఒకేసారి అయినా సరే చెల్లించాల్సి వస్తుందంటే ఆయన కూడా దాన్ని బిల్లింగ్ తెలిపారు. అప్పుడు మాత్రమే ట్రాన్స్కో వాళ్ళకి మనం ఏదైతే లెటర్ బిల్లింగ్ ఇవ్వడం జరిగింది దానికి అవసరమైనటువంటి 75 kV ట్రాన్స్ఫార్మర్కి. అదేవిధంగా మన మున్సిపల్ ఆఫీస్ పక్కన కట్టేటువంటి బిల్డింగ్ కూడాను ఆ లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా మన బిల్డింగ్ త్వరలో మన స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రాపర్టీ అనేది మున్సిపల్ ట్రాన్స్ఫార్మర్గా ఉండిపోతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మన అంగీకారం లెటర్ ఇవ్వడం జరిగింది. దానికోసం చైర్పర్సన్ గారు ఇన్స్పెక్షన్ ఆర్డర్ తీసుకోవడం కూడా జరిగింది. తీసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి బోర్డులు కానీ అవన్నీ కూడాను మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్లో ఆ ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినటువంటి దిమ్మె కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఇన్స్పెక్షన్ ఆర్డర్ వేసినటువంటి అంశాన్ని రేపు 27వ తారీఖు నవంబర్ జరిగేటువంటి కౌన్సిల్ మీటింగ్లోకి తీసుకురావడం జరగలేదు. రేపు ఎలక్షన్ కోడ్ 5వ తారీఖు ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత జరిగేటువంటి అర్జెంట్ సమావేశంలో కానీ సాధారణ సమావేశంలో కానీ ఈ ఐటెంకు సంబంధించి రాటిఫికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ఐటమ్ మనం పెట్టినప్పుడు ఈ విధంగా కాంట్రాక్టర్ గారు ఇచ్చినటువంటి లెటర్ ఏదైతే ఉందో ఆ ట్రాన్స్ఫార్మర్ అయినటువంటి ఖర్చులకి ఇన్స్టాల్మెంట్ కౌన్సిల్ ఫిక్సప్ చేసిన విధంగా ఇన్స్టాల్మెంట్ రూపంలో అద్దెతో పాటు ఆ కాంట్రాక్టర్ దగ్గర వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జనరేటర్కి సంబంధించి ఆ షెడ్డుకు పర్మిషన్ ఇచ్చిన దాని మీద నేను చెప్పేటువంటి వివరణ ఏంటంటే, దానికి సంబంధించి బిల్డింగ్ పైన ఏదైతే మనం మీసేవా బిల్డింగ్ దానికి అద్దెకిచ్చున్నామో దానిపైన ఒక దిమ్మ కట్టి ఒక షెడ్ కూడా దానికోసం ట్రాన్స్ఫార్మర్ ఏదైతే జనరేటర్ ఇన్స్టాల్ చేయడం కోసం ఆ షెడ్ వేయడం జరిగింది. కాదే బిల్డింగ్ దాదాపు 20 సంవత్సరాల వయసు ముందు కట్టడం వల్ల ఆ జనరేటర్ రన్ అయినప్పుడు ఆ జనరేటర్ యొక్క ఆ సౌండ్కి వైబ్రేషన్ వచ్చి బిల్డింగ్ స్లాబ్ దెబ్బతినేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ వాళ్ళు చెప్పడం వల్ల తాత్కాలికంగా మనం ఏదైతే ఇది మున్సిపల్ ఆఫీస్ పార్కింగ్ ఉన్నటువంటి ఏదైతే రేకుల షెడ్లు పెట్టుకోవడం జరిగింది, దాన్ని మేమే పర్మిషన్ ఇచ్చాము. అదేవిధంగా ఈ వెనకాల ఉన్నటువంటి ఏదైతే బోర్డ్స్ పెట్టారో ఈ బోర్డ్స్ పెట్టినటువంటి స్లాబ్ స్ట్రాంగ్గానే ఉందని తెలిసింది. త్వరలోనే కొద్ది రోజుల్లో ఆ పైకి మార్చుకుంటానని చెప్పి కూడాను ఆ కాంట్రాక్ట్ హామీ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇప్పుడు మాత్రం టెంపరీగా మన మున్సిపల్ ఆఫీస్ పార్కింగ్ దాంట్లో ఉన్నమాట వాస్తవం.
సార్, సెప్టిక్ ట్యాంక్ అన్నారు కదా, దీని గురించి ఏం చెప్తారు? Septic tank
ఆ సెప్టిక్ ట్యాంక్ అయితే కనుక అతను ఏదైతే సివిల్ వర్క్లో అంటే సివిల్ వర్క్లో భాగంగా అతను చేసి ఉండొచ్చు.
పర్మిషన్ ఇచ్చారా మీరు? ఎందుకు మున్సిపల్ స్థలంలోనా?
మున్సిపల్ స్థలం అని కాదండి, అంటే దీనికి సంబంధించి మున్సిపాలిటీ అఫీషియల్గా పర్మిషన్ అయితే ఇచ్చి ఉండలేదండి. అతను మళ్ళీ అడిగితే కనుక దానికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకుంటాము. దిమ్మ కట్టేటువంటి భాగంలో కానీ జరిగి ఉండొచ్చండి. ఇది
అలా కాదు సార్, ఇప్పుడు వ్యాపార సంస్థలకు మీరు వ్యక్తిగతంగా ఎందుకు తోడ్పడుతున్నారు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు సార్. మీరు దీనికి ఏం చెప్తారు? మీరు
ఆరోపణలు ఏం కాదండి, దీనికి సంబంధించి అదే అండి, కౌన్సిల్లో మన మున్సిపాలిటీ పెట్టినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి అతను కట్టినటువంటి రెంట్లో తిరిగి వసూలు చేయడం జరుగుతుందండి.
సభ్యులు ఆరోపిస్తున్నారు సార్, పక్కన ఉన్నారు కదా.
కౌన్సిల్లో డిస్కస్ చేసి కౌన్సిలర్లు చెప్పిన విధంగా ఏదైతే మెజారిటీ సభ్యులు కావచ్చు, కౌన్సిల్లో జరిగినటువంటి డిస్కషన్ ప్రకారంగా మన కాంట్రాక్టర్కి అదనంగా చెల్లించవలసిన డబ్బుని మళ్ళీ అతని దగ్గర వసూలు చేయడం జరుగుతుందండి.